రాష్ట్రంలో కోళ్ల పెంపకం అనేది పెద్ద సంఖ్యలో మన రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి ముందు కోళ్ల పెంపకానికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంట్రెస్ట్ సబ్సిడీ అనేది అప్పట్లో అప్పటి ప్రభుత్వం వారికి ఇచ్చినటువంటి సౌకర్యం. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కూడా ఏదైతే వారికి సబ్సిడీ వస్తూ ఉండేదో దాన్ని ఎత్తివేయటం జరిగింది. అది మాత్రమే కాకుండా ఇవాళ మనకి రాష్ట్రంలో ఈ గుడ్లకి సంబంధించినటువంటి ట్రేలు ఏవైతే ఉంటాయో వాటి తయారీ మన రాష్ట్రంలోనే ఉండేది, మన రాష్ట్రం మరియు తెలంగాణలో ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో ఐటీసీ కేవలం తెలంగాణలో ఉన్నటువంటి ఈ చిన్న పరిశ్రమలకి మాత్రమే ఆర్డర్స్ ఇస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ గుడ్ ఈ ట్రే తయారీ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకంత దెబ్బతీయటం జరిగింది. ఎవరూ కూడా ఈ విషయాల్ని, ఈ సమస్యల్ని పట్టించుకునేటువంటి నాథుడు లేరు. ఎవరినైతే ప్రజాప్రతినిధులుగా ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నుకున్నారో ప్రజలు, వారికి సరిగ్గా అండదండలు ఇవ్వకుండా ఈ సమస్యల పరిష్కారానికి వారు ఎటు కూడా అడుగులు వేయనటువంటి నేపథ్యం. ఇవాళ అనపర్తి కావచ్చు, రాజమండ్రి నియోజకవర్గంలో మరికొన్ని నియోజకవర్గాల్లో ఈ కోళ్ల పెంపక పరిశ్రమ ఉన్నటువంటి సందర్భంలో వారికి నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం, ఖచ్చితంగా ఏదైతే సబ్సిడీ ఇంతకు ముందు ఉండేదో దాన్ని ఏ విధంగా పునరుద్ధరించవచ్చు అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ఐటీసీతో మాట్లాడి ఏవైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఉన్నాయో వారికి సైతం ఆర్డర్స్ వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో తెలుగుదేశం జనసేన బలపరిచిన BJP రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా మన దగ్గుబాటి Purandeswari గారు పోటీ చేయుచున్నారు అనే విషయం మీ అందరికీ తెలిసిందే. శ్రీమతి దగ్గుబాటి Purandeswari గారికి మీ మొదటి ఓటును వేయుటకు గాను సీరియల్ నెంబర్ నాలుగులో దగ్గుబాటి Purandeswari అనే పేరు మరియు Purandeswari గారి ఫోటో పక్కనే ఉన్న కమలం గుర్తుకు మీ ఓటు వేయాలి. కమలం గుర్తుకే ఓటు వేద్దాం. రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలిగా శ్రీమతి దగ్గుబాటి Purandeswari గారినే గెలిపించుకుందాం.